హాయ్ అండి, ఈరోజు మునక్కాయ మసాలా కర్రీ చేశాను. సూపర్ టేస్టీగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మునక్కాయలను ఒక గిన్నెలో వేసుకొని కొంచెం ఉప్పు వాటర్ వేసుకొని ఒక 50% ఉడికించుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో పల్లీలు, ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఎండు కొబ్బరి, జీడిపప్పు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయేలోపు మునక్కాయలు ఉడికిపోయి ఉంటాయి. చూడండి, ఇలా 50% ఉడికితే సరిపోతుంది. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలను మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ అయిపోయిన తర్వాత అల్లము, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. దీంట్లోనే కట్ చేసిన 2 టమాటాలను కూడా వేసుకోవాలి. తర్వాత దీంట్లోనే కొంచెం చింతపండు, ఎక్కువ వేయద్దు, ఒక 4 రెమ్మలు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం కారం వేసుకోండి. కారం మీ కారానికి తగ్గినట్టుగా వేసుకోండి. చూడండి, నేనైతే ఈ స్పూన్తో వేసాను, ఒక 2.5 స్పూన్స్ వేసాను. దీంట్లోనే కొంచెం ఉప్పు వేసుకోండి. మునక్కాయలు ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేసాం కాబట్టి తర్వాత ఎంత ఉప్పు పడుతుందో చూసి వేసుకోండి. నేనైతే ఈ స్పూన్స్తో ఒక 2 స్పూన్స్ వేసాను. దీంట్లో కొంచెం గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ చాలు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ చికెన్ మసాలా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దీన్ని మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న మునక్కాయలను కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మునక్కాయల పైన కొంచెము కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేయనక్కర్లేదు, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో మనం మిక్సీ వేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోండి. బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అనేది మాడిపోకుండా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇది మాడిపోతే కూర అంతా చేదుగా వచ్చేస్తుంది, అందుకే మాడిపోకుండా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. దీంట్లో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఉడకపెట్టి పెట్టుకున్న మునక్కాయలను వేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మునక్కాయలకి ఈ మసాలా మొత్తం పట్టేలాగా, మొత్తం కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి.
మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం అలా మగ్గించుకోండి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోండి. మనం మిక్సీ వేసి పెట్టుకున్న గిన్నెలో మొత్తం అంతా వాటర్ కలిసేలా కలుపుకొనేసి వేసేసుకోండి. మొత్తం కలుపుకొని మీకు ఎంతైతే కన్సిస్టెన్సీ కావాలో పులుసు అలా మొత్తం చెక్ చేసుకొని ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ వేసుకోండి. చూడండి, ఇన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేయకూడదు, టేస్ట్ అంత బాగోదు. అలా అని కొంచెం వాటర్ వేస్తే బాగా ముద్దగా అయిపోతుంది చల్లారేటప్పటికి. అందుకే కన్సిస్టెన్సీ ఇలా ఉండేలాగా వేసుకోండి వాటరు. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక 3 to 4 minutes ఉడికించుకోండి. చూడండి, కూర అంతా దగ్గరికి వచ్చేసి ముద్దగా వచ్చేసింది కదా. అంతే అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.